మరొకసారి ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే తాడిపత్రి సీఎం గారిని వేదిక మీదకి రావాల్సిన HDS member madam గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఇక్కడ
రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీ యొక్క ప్రేమ అభిమానం చూస్తుంటే నేను చాలా చాలా ఆనందంగా ఉన్నాను. కాబట్టి ముందుగా జై నాయకపోడు, జై నాయకపోడు, జై నాయకపోడు. మిమ్మల్ని కేవలం ఓట్ బ్యాంక్గా చూడడం అనేది తెలుగుదేశం యొక్క లక్ష్యం కాదు. మీ యొక్క సంక్షేమం అలాగే అభివృద్ధి విషయంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఒకటి నేను గమనించిన దాంట్లో నాయకపోడు విషయంలో కొన్ని మండలాల్లో లేకపోతే కొన్ని గ్రామాల్లో మిమ్మల్ని ఎస్టీస్గా గుర్తించట్లేదు, సర్టిఫికేట్స్ రావట్లేదు విషయంపై నేను తరచూ కూడా కలెక్టరేట్ తోటి అలాగే వేరే డిపార్ట్మెంట్స్ ఫాలో చేస్తున్నాను. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మరి రాకపోవడం వల్ల మీకు రావాల్సిన బెనిఫిట్స్ కానివ్వండి, కాలేజెస్ అడ్మిషన్స్ కానివ్వండి, ఎంత ఇబ్బందులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్టీ ఫండ్లో కూడా మరి మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. అక్కడ కానీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, దీంతో పాటుగా మీకు ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మరి కొన్ని ప్రతిపాదనలు తీసుకోవడం జరిగింది. తప్పకుండా మరి రాబోయే రోజుల్లో మరి మీకు అన్ని విధాలుగా న్యాయం చేసేలాగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా ముందు చేస్తుందని చెప్పి మీకు మాటిస్తున్నాను.
కోవాసి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఏజేసీ రాష్ట్ర వైస్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు ఏలూరు జిల్లా జేఏసీ చైర్మన్ శ్రీ మురళీ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గౌరవనీయులు శ్రీ సతీష్ గారికి.
ఏంటండి మీరు కూడా?